ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా. పోరాడాలి, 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 పోరాడాలి. ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా.
We want justice. We want justice. Andhra demands justice. Justice. We want justice. కావాలి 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 కావాలి. శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చేసిన padayatra విజయవంతమైన సందర్భంగా janasena కువైట్ తరఫున ఇదే మా శుభాకాంక్షలు. సార్, మీ వెనక మేము ఉన్నాం. కావాలి కావాలి.
అలాగే ఈ సభ మూలంగా నేను చెప్పేది ఏమంటే, ప్రతి ఒక్కరూ ఏదైతే సభ్యత్వ నమోదు మొదలు పెట్టారో ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా సభ్యత్వ నమోదు చేసుకోవాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు రేపు ఏదైనా ఒక స్టెప్ తీసుకోవాలి మన కోసం అంటే, ఇంతమంది నా వెనకాల ఉన్నారు, వీళ్ళ కోసం నేను పోరాడాలి అనే ధైర్యాన్ని, ఆ భరోసాని మనం కల్పించాలి.
మోహన్ గారు నుంచోండి.
కాబట్టి ఇప్పుడు 15 లక్షలు దాటి 18 లక్షల వరకు పోతోంది. ఇది కోటి చేయాలి ఈ నెలలో.
జై janasena, జై janasena.
ప్రతి ఒక్కరూ సభ్యత్వ నమోదు చేసుకోండి. మీకు అందుబాటులో ఉన్నటువంటి, ఒకవేళ మీకు తెలియకపోతే పక్కన వాళ్ళని అడిగి డెఫినెట్ గా మీకు ఏ ఐడి కార్డు, ఆ కార్డు, ఈ కార్డు ఉన్నా లేకపోయినా పర్లేదు, కానీ janasena సభ్యత్వ నమోదు అనేది మాత్రం ప్రతి janasena కార్యకర్తకి అవసరం. కాబట్టి ప్రతి ఒక్కరూ సభ్యత్వ నమోదు చేసుకోవాలి. జై janasena,
pawan Kalyan నాయకత్వం, pawan Kalyan నాయకత్వం, pawan Kalyan నాయకత్వం, pawan Kalyan.
జై పవన్ కళ్యాణ్.
Janasena సభ్యత్వం నమోదు చేసుకోవడానికి ఎవరికైనా ఇబ్బంది కానీ తెలియకపోయినా 13వ తారీఖున మన కోనసీమ రెస్టారెంట్ బేస్మెంట్లో సభ్యత్వ నమోదు కార్యక్రమం చేస్తున్నామండి. ప్రతి ఒక్కరు అక్కడికి వచ్చి మీ సేవ కానీ మీ సభ్యత్వ నమోదు కానీ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
అలాగే ఏదైతే ఈ పాలక పక్షాలు, ప్రతిపక్షాలు, కేంద్రం, మన ఆంధ్ర రాష్ట్రం ఏదైతే పార్లమెంటు సాక్షిగా ఇచ్చిన హామీలను, పార్లమెంట్ అంటే ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరుడు ఒక దేవాలయం మాదిరి భావించే పార్లమెంటులో ఇచ్చిన వాగ్దానాలను కూడా వాళ్ళు మట్టు పెట్టారంటే, పార్లమెంట్లో ఇచ్చిన రాజ్యాంగబద్ధంగా ఏదైతే చేశారో ఆ రాజ్యాంగానికి కూడా విలువ లేకుండా వాళ్ళు చేస్తున్న ఈ అవినీతి పనులకి, ఈ మాట తప్పడానికి నిరసనగా మేము ఈ కార్యక్రమం నిరసన కార్యక్రమం చేస్తున్నాము. ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా,
ప్రత్యేక హోదా,
జై janasena.
ఆంధ్రుల హక్కు,
ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా. అయ్యా పాలక పక్షం ప్రతిపక్ష నేతలారా, మీ నాటకాలు ఆపండి. మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ ఈ రోజు రోడ్డు మీదకి వచ్చాడు. మీలో దమ్ము ధైర్యం ఏదున్నా సరే రాండి, కలిసి మనందరం చేద్దాం, ప్రత్యేక హోదా వచ్చే వరకు సాధిద్దాం. అయ్యా ఇంకా నాటకాలు ఆపండి అయ్యా, అయిపోయింది. మీ 4 సంవత్సరాల నుంచి విన్నాం విన్నాం, అయిపోయింది. సరేనా అయ్యా? నరేంద్ర మోడీ గారు, మీ ఆస్తుల్లో గుజరాత్ నుంచి తీసుకొచ్చి మా బాగా మేము అడగడం లేదయ్యా, మా హక్కు మేము అడుగుతున్నాం, ఆంధ్ర హక్కు, మా హక్కు మాకు ఇచ్చేదానికి ఏంటి అయ్యా మీకు ఇంత నిరసనలు? మీకు జై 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 janasena, జై janasena, జై janasena. ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, జై హింద్.
జై హింద్. కుమార్ రా, ఇటు పక్కన రా.
మనసున్న మహారాజు మన పవనన్న శాంతియుతంగా ఈ రోజు పాదయాత్ర చేపట్టాడు. చాలా బ్రహ్మాండంగా జరిగింది, చాలా సక్సెస్ అయింది, బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. మనము పవనన్నని అభిమానులు దగ్గరుండి కాపాడుకోవాలి. అన్నను నలిపేయద్దండి. అన్న వస్తామంటే అన్నను ఒక దేవుడి మాదిరి మన భక్తులు ఉండి పక్క నుండి అన్నను రక్షించుకోవాలి. మన బాబు భవిష్యత్తు కోసం, రేపటి పౌరుల కోసం వస్తున్నాడు మన పవనన్న. అందువల్ల మన పవనన్నను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ రోజు చాలా సక్సెస్ అయింది. మన 5 కోట్ల ప్రజలు ఆంధ్రుల హక్కు ప్రత్యేక హోదా. అందువల్ల మన శాంతియుతంగా చేస్తున్నాం కాబట్టి ఇంక నుంచి మనం సభ్యత్వం బ్రహ్మాండంగా చేసుకొని కోట్లలోకి పోవాలి. కోట్లలోకి పోతే పవనన్నకు ఒక ధైర్యం ఉంటుంది. నేను ఒక్కడ కాదు, నా వెనక వందల మంది కోట్ల మంది ఉంటారని ధైర్యం ఉంటుంది. ప్రతిపక్ష పాలకపక్ష అందరికీ గుండెల్లో గుబులు పడుతుంది. ఈ రోజు చేస్తుంటే జనాల్లో పవనన్న ఈ రోజు cpm madhu గారు తడిసిపోయి సక్కా ఉంటే పవనన్న ఎత్తుకొని ఎంత మానవత్వంతో అన్న వస్తా అంటే పక్కనుండే వాళ్ళు చూసుకుంటా ఆయన మానవత్వం యాత్ర. పవనన్న నాయకత్వం, నాయకత్వం, జై janasena, జై janasena, భారత్ మాతాకే, భారత్ మాతాకే, పవనన్న, పవనన్న, జై హింద్.
ఈరోజు మన పోరాటం special status కోసం. అయ్యా ఆంధ్ర రాష్ట్ర రాజకీయ నాయకులారా, టీడీపీ, వైఎస్ఆర్సీపీ మీ డ్రామాలు ఆపండి. మీరు అక్కడ ఇప్పుడు ఎంపీలు రాజీనామా చేసి ఆంధ్ర భవన్లో నిరాహార దీక్ష అంటున్నారు, ఆమర నిరాహార దీక్ష అంటున్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే జంతర్ మంతర్లో చేయండి, మేము కూడా మద్దతు ఇస్తాం. అంతేగాని మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలని మభ్యపెట్టి మీ రాష్ట్ర రాజకీయాల్లో మీరు ఈ రోజు ఒక అడుగు ముందుకెళ్ళాలని చెప్పి ఇలాంటి మోసం చేయాలని చెప్పి చూశారంటే రాబోయే 2019 ఎలక్షన్లో మిమ్మల్ని ఎవరే గాని ఎటువంటి ఓట్లు వేసి గెలిపించరు. ఇది మీరు జాగ్రత్తగా ముందుండి నడవండి. ఎవరో ఈ మధ్య ఒక ఆయన పెరుగువాడా అని చెప్పి టీవీ ముందు వచ్చి పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారని ప్రశ్నించాడు. ఏరా అవులే, నీకు సినిమాలో ఛాన్సులు లేవని చెప్పి పవన్ కళ్యాణ్ ఏదో ఒకటి అంటే నువ్వు ఈ రోజు మీడియాలో కొంచెం హైపోతావు అని చెప్పి చేస్తున్నావు. నీ కుల రాజకీయాలు ఇక్కడ పనికిరావు. ఇక్కడ janasena అంటే కొన్ని వేల కోట్ల గొంతుల సౌండ్. జాగ్రత్త, ఖబర్దార్, ఖబర్దార్. జై janasena, జై janasena, జై పవన్ కళ్యాణ్, జై జై పవన్ కళ్యాణ్, జై హింద్.
మిత్రులారా, ఏదైతే మనం ఇక్కడ సందర్భాన్ని ఏర్పాటు చేసుకున్నామో ఈ సందర్భంలో మన యొక్క వాయిస్ అంతా ఒకటే, మనకు ప్రత్యేక హోదా కావాలని చెప్పుకోవచ్చు. సో ఇక్కడితో అయిపోయేది కాదు, మనం అందరం కూడా అందరం కలిసాం కాబట్టి మనం అందరం కూడా ఈ ప్రత్యేక హోదా వచ్చి ఎక్కడైతే అక్కడ జరుగుతుందో ఆంధ్రాలో, అదే విధంగా మనం కూడా కువైట్లో ఈ యొక్క సంఘటితంగా దీన్ని ఎదుర్కొని మనకు ప్రత్యేక హోదా వచ్చేంత వరకు కూడా మనం ప్రయత్నం చేయాలని అందరికీ మన అందరం కూడా సపోర్ట్తో మన యొక్క కార్యాచరణ ప్రకటించి దాన్ని ముందుకు తీసుకుని పోతే బాగుంటుంది అని నేను కోరుకుంటున్నాను. ఏదైతే 2014లో కాంగ్రెస్ ఏ విధంగా జరిగిందో అది 2019లో మళ్ళా ఎవరైతే ఈ విధంగా మభ్య పెడుతున్నారో వాళ్ళందరికీ కూడా అదే రిపీట్ అవుతుంది. జై janasena.
జై janasena.
కమల్ కళ్యాణ్, కమల్ కళ్యాణ్
దీని తర్వాత దయచేసి అందరూ భోజనం చేసుకొని అందరూ వెళ్ళాలని కోరుకుంటున్నాను.
రా రా కమల్.
సో ఇంకా ఎవరైనా మాట్లాడాలంటే చెప్పండి.
ఇన్ని రోజులు ప్రత్యేక హోదా కోసం వెయిట్ చేశా, వెయిట్ చేశా. ఇన్ని రోజులు ఒక లెక్క, ఈ రోజు ఒక లెక్క. జై janasena.
జై janasena,
వెయిట్ చేసాం, ఇంకా మా వల్ల కావడం లేదు. దాని లెక్క మొగాడు దిగినాడు. ఇంకా మీ ఆటలు సాగు. ఇదే మా ఫస్ట్ హెచ్చరిక. జై janasena, జై janasena, జై janasena, జై హింద్.
జై janasena, జై janasena, జై janasena, జై కళ్యాణ్.
ఇక్కడికి వచ్చిన janasena కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా ఈరోజు అన్నయ్య pawan కళ్యాణ్ గారు పాదయాత్ర స్టార్ట్ చేశారు. అది విజయవంతం అయింది. చాలా అపూర్వమైన స్పందన వచ్చింది. సో అందుకు ప్రతి ఒక్క janasena కార్యకర్తకి, ప్రతి ఒక్క ప్రేక్షకుడికి, ప్రతి ఒక్క ఆంధ్రులకి అందరికీ నా శిరస్సు వచ్చి నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే అన్నయ్య ఏ స్వార్థం లేకుండా, ఎటువంటి దేనికి లొంగకుండా, ఎంతమంది ఎన్ని విమర్శలు ఇస్తున్నా కానీ, ఎంతమంది ఏం మాట్లాడుతున్నా కానీ అవన్నీ పట్టించుకోకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం, ఆంధ్ర మహిళ అక్కచెల్లెళ్ళ కోసం ఆయన పాదయాత్ర ఈరోజు చేశాడు. అందుకు మనమందరం చాలా సంతోషపడాల్సి వచ్చిన విషయము. ఇలాగే ఆయన త్వరలో మేబీ నిరాహార దీక్ష కూడా చేస్తారు. ఒకవేళ ప్రత్యేక హోదా ఇవ్వకపోతే, ఒకటి మొన్న ఎవరో చెప్పినారు, ప్రత్యేక హోదా ఇవ్వకపోతే ఆ నిరాహార దీక్ష చేస్తే నేను చంపేస్తానని. ఏ నా కొడుకు ఆయన మీద చేయి వేస్తాడో వేయమని చెప్పండి. ఆయన మీద చెయ్యి మమ్మల్ని దాటి వెళ్ళాలి.
వందల మంది
ఎవడు వాడు? pawan కళ్యాణ్ మీద చెయ్యేసేవాడు ఎవడు? ముందు మమ్మల్ని దాటి వెళ్ళి ఆ తర్వాత pawan కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళమని చెప్పండి.
వందల లక్షల కోట్ల అభిమానులు
5 కోట్ల ఆంధ్రులలో మేమంతా pawan కళ్యాణ్ గారికి ప్రాణాలు ప్రాణాలు ఇచ్చే అభిమానులు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెలు ఉన్నారు, అందరూ ఉన్నారు. గుర్తు పెట్టుకోండి, ఎవడు వాడు? pawan కళ్యాణ్ విమర్శించేవాడు, pawan కళ్యాణ్ మీద చేసేవాడు ఎవడైనా సరే దమ్ముండేవాడు ఎవడు చెప్పండి. కాసుకోండి చెప్పండి. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో pawan కళ్యాణ్ గారు ప్రతి ఒక్కరికి ఒక నాయకుడు కాదు, ఒక అన్న తమ్ముడుగా, ఒక అన్నగా, ఒక ఆడపడుచుకు, ప్రతి ఒక్కరికి ఒక అన్నగా నిలబడ్డాడు. సో ఈ మనమందరూ ప్రతి ఒక్కరూ ఆయన pawan కళ్యాణ్ గారికి, అన్నయ్య pawan కళ్యాణ్ గారికి మద్దతుగా ఉంటాము. సో నెక్స్ట్ ఇంకా మనం ఏమైనా చేయాలనుకుంటే ఆయనకి మనం మద్దతుగా ఉండి ఆయన వెనకాల నడుస్తాం. జై pawan కళ్యాణ్, జై హింద్.
జై హింద్. ఇక్కడ వచ్చేసిన janasena అభిమానులందరూ మరొకసారి శిరసు ఉంచి నమస్కరించున్నాను. ఇలాగే ముందు ముందు, ఇలాగే ముందు ముందు మనం అందరము రాబోయే రోజుల్లో కోవిడ్లో వేల లక్షల్లో లక్షల్లో రావాలి. తొందరలో ఆటలు తీసుకొస్తాం. మనం అందరం కలిసి కట్టుగా janasena పవరు కువైట్లో చూపించాలని కోరుకుంటున్నాం. జై janasena.
అందరికీ నమస్కారం అండి.
సౌండ్ పెంచబ్బా.
ఆంధ్రుల 5 కోట్ల ఆంధ్రుల ఆత్మ గౌరవం ప్రత్యేక హోదా. మరి ఈ ప్రత్యేక హోదాను అడుక్కోవడం లేదండి, మాకు ఇవ్వవలసింది ఇవ్వాలని కూడా మేము కోరుకుంటున్నాము. రాజకీయ నాయకులకు, రాష్ట్ర రాజకీయ నాయకులకు జాతకము చెప్పిన నాయకుడు pawan కళ్యాణ్ గారు. అది ఎలా అంటే, గత 2 సంవత్సరాల కిందట ప్రత్యేక హోదా కావాలంటే అది పాచిపోయిన లడ్డూలు తెచ్చుకున్నారు ప్రత్యేక ప్యాకేజీ కింద. మరి ఆ రోజు ఏం చేస్తా ఉన్నారు? నిద్రపోయారా ఏంటి? ఖచ్చితంగా ఆ రోజే మేల్కొని ఉంటే ఈ రోజు ప్రజా ఉద్యమాలు జరగకుండా ఉండేది. ఈ రోజు ఖచ్చితంగా ప్రత్యేక హోదా వచ్చే ఉండేది. మరి అలాంటిది మీరు ఈ రోజు పవన్ కళ్యాణ్ మీద, పవన్ కళ్యాణ్ ఉద్యమం మీద మీరు బుద్ధ చల్లాలని చూస్తున్నారేమో. అభిమానులు ఉన్నారు పవన్ కళ్యాణ్ అనక అనేది మీరు మర్చిపోకూడదు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఉద్యమం ద్వారానే ఈ ప్రత్యేక హోదాను తీసుకొస్తాడని కూడా మేము ఈ సందర్భంగా కువైట్ నుంచి janasena NRI సేవా సమితి నుంచి మేము పవన్ కళ్యాణ్ గారికి విశేషం కూడా తెలియజేస్తున్నాం. జై janasena, జై
జై janasena.
ఇక్కడికి వచ్చినటువంటి janasena అభిమానులందరికీ, ఇక్కడికి వచ్చిన janasena అభిమానులందరికీ నమస్కారం. ఈ రోజు మన పవన్ కళ్యాణ్ గారు పాదయాత్ర చేస్తుంటే కువైట్లో ఉన్న మనకి నర నరాలు పొంగి బయటకు వస్తుంటే వైజాగ్లో ఉన్నటువంటి జనాలకి ఏ రకంగా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోవచ్చు మనం. అంతేకాకుండా ఈ రోజు అంతా పాదయాత్ర చేశాడు, చూస్తుంటే అర్రే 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 ఈ నాయకుడు వచ్చారా మనకి, కాబోయే CM PM whatever it is, మన నాయకుడు అంటే ఇలాగే ఉండాలా జీవితంలో. మనం ఒక్కసారైనా సరే ప్రజల కోసం ప్రజా సమస్యల మీద పోరాడే నాయకుడు వస్తున్నాడంటే అది ఒక పవన్ కళ్యాణ్ మాత్రమే. పవన్ కళ్యాణ్ ఏదైతే అనుకున్నాడో ఆ కోరికలన్నీ, ఆయన అనుకున్న ఆశయ సాధనలను నెరవేర్చడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. మీరు సిద్ధమా? జై హింద్!
Thank you. దయచేసి ఎవరు వెళ్ళద్దు, అందరూ భోజనం చేసుకొని అందరూ వెళ్ళిపోము. అందరము ఒకసారి.
అందరూ ఒక గ్రూప్ ఫోటో అంటారండి.
గ్రూప్ ఫోటో దిగండి, గ్రూప్ ఫోటో.
నాకు దానిలో ఏమో తీసినావా?
ఇదే పొగరు, ఇదే పొగరు, ఇదే బలంతో ఇండియాకి వెళ్ళి పవన్ కళ్యాణ్.
నాకు ఒకటి బాక్స్ ఇయ్యి.